విను. నువ్వు తప్పు చేస్తున్నప్పుడు పది మంది నిన్ను నిందించారనుకో, అప్పుడు కృంగిపోవడంలో అర్థం ఉంది. తప్పు చేశాను కాబట్టి అందరు నన్ను తిడుతున్నారు, చేసిన పనికి మాలిన పని అలాంటిది, ఏం చేస్తాం అని చెప్పి నువ్వు నిరుత్సాహపడవచ్చు, నిస్పృ నిస్పృహకు గురి కావచ్చు. కానీ అసలు సిసలైన ఆత్మీయత ఏంటో తెలుసా? నువ్వు తప్పు చేయకపోయినా, నువ్వు నీతిగా జీ జీవిస్తున్నా, నిజాయితీగా జీవిస్తున్నా, యథార్థంగా జీవిస్తున్నా, నలుగురు నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు కృంగిపోకుండా, నిరాశకు గురి కాకుండా, నిరుత్సాహపడకుండా నువ్వు దేవుణ్ణి సేవించటమే అన్నిటికంటే అద్భుతమైన ఆత్మీయత. అన్నీ నువ్వు అనుకున్నట్టుగా కలిసి వస్తున్నప్పుడు దేవుణ్ణి సేవించడం గొప్ప విషయం కాదు. ఈ విషయాన్ని సాతాను ఆ రోజు అన్నాడు, యోబు ఎందుకు సేవించడు నిన్ను? అన్నీ ఇచ్చావు కదా, కోరిందల్లా ఇచ్చావు కదా, కన్న బిడ్డలను ఇచ్చావు, ఆస్తిపాస్తులు ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, అంతమంది పిల్లల్ని ఇచ్చావు, ఇంక ఎందుకు భజన చేయడు, స్తోత్రం స్తోత్రం అంటాడు. అవి తీసేసేయి, అప్పుడు అతని అసలు రూపం బయటకు వస్తుంది. ఇది సైతాన్ యొక్క ఆలోచన విధానం. కానీ దేవుడు నిరూపించాలనుకుంది ఏమిటంటే, యోబు అసల సిసలైన ఆత్మీయుడు. నేను ఆశీర్వాదాలు ఇచ్చాను కాబట్టే నన్ను అతను సేవించటం లేదు. ఒకవేళ ఆశీర్వాదాలు కరుమరుగైపోయినా అతడు నన్ను సేవిస్తూనే ఉంటాడు. లేదు ప్రభువా, అలా కాదు ప్రభువా, అయితే పరీక్ష పెడదాం, నీకు అనుమతిస్తున్నాను, వెళ్ళు. దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకుని సైతానుగాడు వచ్చి యోబుని ఎంత చిత్రవధకు గురి చేశాడో, తనకున్న సమస్తాన్ని తీసేసుకున్నాడు, ప్రాణం తప్ప. యోబు అన్నీ కోల్పోయినప్పుడు కారణం తెలియటల్లా, ఎందుకు ఆస్తి కోల్పోయాడో కారణం తెలియటల్లా, ఎందుకు ఆరోగ్యం కోల్పోయాడో కారణం తెలియటల్లా. నిష్కారణంగా ఆరోగ్యం కోల్పోయాడు, నిష్కారణంగా ఆస్తిని కోల్పోయాడు, నిష్కారణంగా అందరి బిడ్డల్ని కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. యోబు యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని వెళ్ళాడు, ఆయనకు మహిమ కలుగునుగాక.